ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము కూడా దేవుడి ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చేసి ఉన్నాము. అవును, ఆయన అనుదినము ఈ నూతన సంవత్సరంలో కూడా ప్రతి దినము ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు తన వాక్కు ద్వారా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్కుతో మన దినచర్యను ప్రారంభించుటలో గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నదని, మన ప్రభువు మనలను దీవించాలని తన స్వరాన్ని పడకల యొద్ద ఉండగానే మనకు వినిపిస్తూ ఉన్నాడు. మన దినచర్యను మన ప్రభు యొక్క మన ప్రభు యొక్క వాక్కు ద్వారా ఆరంభించినప్పుడు మన జీవితాలకు విశ్రాంతి, సమాధానం, సంతోషం, ఆశీర్వాదము కలుగుతాయి. రండి, ఈ ఉదయకాలం కూడా ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. రోమాపత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణము నయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ మనస్సు మారి మరి నూతనీకరించబడటం వలన రూపాంతరము పొందే అనుభవం మనకి లభిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి అవును, క్యాలెండర్ మారింది, సంవత్సరం మారింది, పరిస్థితులన్నీ కూడా అలానే ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మన ఆధ్యాత్మిక జీవితము, మన మనస్సు ఎప్పుడైతే మారుతూ ఉందో, రూపాంతరము చెందుతూ ఉందో, ప్రతి పరిస్థితిలో కూడా మనము శక్తివంతంగా నిలబడతాము. పాత సంవత్సరం గతించిపోయింది, నూతన సంవత్సరం వచ్చింది అని అవును ఎన్నో విధాలుగా మనము తలుస్తూ ఉన్నాం. మరి మన యొక్క కుటుంబాల్లో ఎలాంటి మార్పులు చేర్పులు జరగట్లేదు, సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి, కానీ నా పరిస్థితి ఇలానే ఉంది అని ఒకవేళ చింతిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, మన మనస్సు మారి రూపాంతరం చెందుట వలన, నూతనీకరించబడడం వలన, దేవుని వాక్యం అదే కదా, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇటువంటి అనుభవములో పైన చదువుకున్నాం కదా, మరి ఈ లోక మర్యాద అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు. హల్లెలూయా. దేవుని చిత్తమేదో మనము పరీక్షించి తెలుసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ లోక మర్యాదను మరి మనము అనుసరించకూడదు. ఈ లోక మర్యాదను అనుసరించిన అనుభవములో మన దేవుని బిడ్డలంగా మనము మన ప్రభువుకి మహిమను ఆరోపించలేము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి మనలను వెలుగుగా, రుచికరంగా, ఆశీర్వాదకరంగా మన జీవితాలను ఉంచి ఉన్నాడు. కనుక ఈ లోకములో ప్రత్యేకించబడిన జనాంగంగా మనలను ఏర్పరచుకున్నాడు. కనుక ఆయనలో మనము జీవించాలి, ఆయన సన్నిధితో మనము జీవించాలి. ఈ లోక మర్యాదను అనుసరించక ఏది మరి ఉత్తమమును అనుకూలమును సంపూర్ణము నయ్యున్న దేవుని చిత్తము. అవును ప్రియ దేవుని బిడ్డ, అది మనకి ఉత్తమము. దేవుని చిత్తమే మనకి ఉత్తమము. మరి చూడండి, సంపూర్ణము కూడా అయి ఉన్నది. మరి పరీక్షించుకోమని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనకి బోధిస్తూ ఉన్నాడు. దేవుని చిత్తమే మనకు అనుకూలము, దేవుని చిత్తమే మనకి ఉత్తమము, దేవుని చిత్తమే సంపూర్ణము నయ్యున్నది. ప్రియ దేవుని బిడ్డ, తద్వారా మన పరిస్థితులు నూతనీకరించబడతాయి. ఎన్నో నూతన సంవత్సరాలు వస్తున్నాయి, గతించిపోతున్నాయి. నా స్థితి మారట్లేదు, నా పిల్లల పరిస్థితులు మారట్లేదు, ఎక్కడ ఉన్న పరిస్థితి అక్కడే ఉంది, ఎదుగుదల లేదు, ఫలింపు లేదు అని చింతిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, నీ మనస్సు మారి నూతనీకరించబడుట వలన నీవు రూపాంతరము చెందుతావని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మనము చేయవలసినది ఒకటి ఉన్నది. ఈ లోకములో ఏది ఉత్తమమైన మార్గం, ఏది అనుకూలమైన మార్గం, ఏది సంపూర్ణమైన మార్గం అనేది దేవుని చిత్తములో మనము పరీక్షించి తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాదలను అనుసరించుట వలన ఆధ్యాత్మిక జీవితంలో మనము మరి వెనక్కి పడిపోయిన వారంగా, అవును మరి మన మనస్సు యొక్క అనుభవము ఎలాంటి నూతనీకరణ అనుభవము, రూపాంతరమైన అనుభవము లేకుండా అదే పాత జీవితం, అదే మరి ఆశీర్వాదము, ఫలింపు లేని జీవితాలను జీవించే అనుభవం ఉంటుంది. కనుక లోక మర్యాదలను మనము అనుసరించకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి ఎక్కువ సమయాన్ని మనము గడుపుతూ మన పనులలో ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమో తన వాక్యం ద్వారా తన చిత్తాన్ని మనకి ప్రభు బోధిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడలారా, ఎంతో మంది లోక మర్యాదలను అనుసరించే వారి యొక్క అనుభవాలలో పరిశుద్ధతను కోల్పోతారు. వారి మాట తీరు కూడా దుర్భాషలు ఆడేవారుగా, అపవిత్రకరమైన వ్యర్థమైన సంభాషణలు, అపవిత్రకరమైన స్థలాలలో నిలిచి ఉంటూ ఉంటారు. అపవిత్రకరమైన సహవాసాలలో జీవిస్తూ ఉంటూ ఉంటారు. వెళ్ళకూడని ప్రదేశాలకు, చేయకూడని పనులలో, చేయకూడని పాల్గొనని మరి పాల్గొనకూడని కార్యక్రమాలలో పాలు పొందుతూ, అవును, లేనిపోయిన సమస్యలను తెచ్చుకుంటూ వారు నెమ్మదిని కోల్పోయిన అనుభవంలో ఉంటూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. అయితే ఈ ఉదయకాలం ప్రభు చెప్తూ ఉన్నాడు, మరి ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో మరి పరీక్షించి తెలుసుకొనుటలో మన మనస్సు నూతనంగా మారుతూ ఉంది. తద్వారా మనము రూపాంతరం చెందుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనము రూపాంతరము చెందుట వలన మన జీవితంలో సమృద్ధికరమైన ఆశీర్వాదం వస్తుంది, మన పరిస్థితుల్లో మార్పు వస్తుంది, మన కుటుంబంలో గొప్ప ఫలింపు ఉంటుంది, మన జీవితాలలో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి సమస్య నుంచి మనకి పరిష్కారము లభిస్తూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ లోక అనుభవాలు మరి దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిస్తూ, దేవుని వాక్యాన్ని బట్టి మనము నడిచే వారంగా ఉంటూ సాకులు చెప్తూ ఎవరో ఏమన్నా అనుకుంటారేమో, లేదు ప్రియ దేవుని బిడ్డ, నీవు రూపాంతరం చెందాలంటే ఈ లోక మనుషుల నుంచి నీవు వేరవ్వాలి. ఈ లోక మనుషుల మధ్య నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా నిన్ను నీవు ప్రత్యేకించుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది భక్తులు లోక మనుషులతో కలిసి జీవిస్తూ ఉన్నప్పటికీ వారి భక్తి జీవితంలో రాజీ పడలేదు, వారి పరిశుద్ధ జీవితంలో రాజీ పడలేదు, వారి యొక్క ప్రార్థనా జీవితంలో రాజీ పడలేదు. నేను ప్రార్థించే సమయం అయినది, వెళ్ళొస్తాను అని వారు ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చారు. మరి అందరితో కలిసి తినే సమయంలో ఆ దానియేలు మాకు మాంసాహారం వద్దు, చూడండి ఎంత ప్రత్యేకించుకున్నాడో, అపవిత్రకరమైన ఆహారం తినడానికి మరి ఇష్టపడక తను తాను ప్రత్యేకించుకున్నాడు. ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమైన దేవుని చిత్తానికి లోబడినాడు దానియేలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఉన్న భక్తులు ఏ విధంగా లోకముతో కలిసి లోకుల మధ్యలో, మనుషుల మధ్యలో జీవించినప్పటికీ, భక్తిహీనుల మధ్యలో జీవించినప్పటికీ వారు వెలిగారు, వారు ప్రకాశించారు, వారు రూపాంతరం చెంది వారి జీవితాలు జయవంతముగా ఉన్నాయి, మాదిరికరంగా ఉన్నాయి. అలానే మన జీవితాలు కూడా వచ్చే తరానికి మరి తరతరాలు కూడా మన జీవితాలు వెలుగుగా, మాదిరికరంగా, బోధించే విధంగా, ప్రభుకి మహిమను ఆరోపించే విధంగా ఉండాలి అనంటే మన మనస్సు మారి నూతనీకరించబడటం వలన మనము రూపాంతరం చెందుతాము. కనుక దేవుని చిత్తమును పరీక్షించి దేవుని చిత్తమును చేయడానికి ఈ నూతన సంవత్సరం ఒక గొప్ప తీర్మానాన్ని చేసుకుందాము. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ రోమా పత్రిక ఇరవై పన్నెండో అధ్యాయం రెండో వచనములో, అవును, ఈ లోక మర్యాదలను అనుసరించక ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమో దేవుని చిత్తము ద్వారా పరీక్షించి తెలుసుకోమంటున్నావు ప్రభువా. తద్వారా మా మనస్సు, మా యొక్క ఆధ్యాత్మిక జీవితం, మా యొక్క ప్రవర్తన, మా నడవడిక మారి రూపాంతరం చెందుతాం, నూతనీకరించబడతాం. ఈ నూతన సంవత్సరం అవును ప్రభువా వచ్చి ఉన్నది. కొన్ని దినాలు గడుస్తూ ఉన్నాయి, పరిస్థితుల్లో మార్పు లేదు, అదే పాత జీవితం, అదే పాత బ్రతుకు. అయ్యో నా పరిస్థితులు మారలేదు, సంవత్సరాలు మారిపోతున్నాయి, క్యాలెండర్లు మారిపోతున్నాయి, కానీ నా కుటుంబంలో మార్పులు లేవని చింతిస్తూ ఉన్న నీ పిల్లల కొరకు నీవు మాట్లాడిన శక్తి కలిగిన వాక్కును బట్టి స్తోత్రాలు ప్రభువా. నీ చిత్తమేమిదో అది పరీక్షించి తెలుసుకొనుట వలన మేము రూపాంతరం చెందుతాం, నీ కొరకు ప్రకాశిస్తాం, మా జీవితాలకి గొప్ప విడుదల ఉన్నది. తద్వారా నీ చిత్తమును మేము గ్రహించి తెలుసుకోవాలి. అనుకూలమైనది, ఉత్తమమైనది, సంపూర్ణమైనది నీ చిత్తమును గైకొనుటలోనే ఉన్నది ప్రభువా. లోక మర్యాదలను అనుసరించక, లోకమైన లోకములో వ్యర్థమైన మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, వెళ్ళకూడని ప్రాంతాలకు, వెళ్ళకూడని కార్యక్రమాలకు, మాట్లాడకూడని మాటలు, నడవకూడని ప్రదేశాలకు, నిలవకూడని ప్రదేశాలకు పోకుండా తండ్రి మా మనస్సు మారి నూతనీకరించబడుట వలన రూపాంతరము చెందే అనుభవంలో ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలను బలపరచమని, దర్శించమని, నీ వాక్కు చేత నీ బిడ్డలందరినీ కూడా నీ శక్తి చేత నింపి వారి మనస్సులను నూతనీకరించి నీ సన్నిధిలో ఈ సంవత్సరం రూపాంతరం చెంది నీకు సమీపస్తులుగా నిత్యము నీతో సహవాసము చేయుటలో గొప్ప ఆనందాన్ని పొందుకునే అనుభవంలో నీ బిడ్డలైన మమ్ములను అభిషేకించమని, నీ కృపతో నింపమని, ఈ దినమంతా నీ కృపా కాపుదలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.